Sri vaishnavi creations. ఈ శారీ చూడండి, ఇవన్నీ మొత్తం నాకు మేడ్చల్ నుండి వచ్చాయండి. మేడ్చల్ నుండి ఒక కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇది మంచి కంచి పట్టు చీర అండి. దీని కాస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ దానికి మేము బ్రైడల్ వర్క్ చేసామండి. ఇలా బ్రైడల్ వర్క్ చేసాము. ఇదంతా మొత్తం బ్రైడల్ వర్క్ అండి. ఇక్కడ మొత్తం లోడింగ్ ఇచ్చాము, కర్దానా ఇచ్చాము, డైమండ్ స్టోన్ ఇచ్చాము చూడండి. దీని బ్యాక్ నెక్ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ నెక్ ఇలా ఇచ్చాము చూడండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. నేను ఇంకొక శారీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంకొకటి అండి. ఇది ఇంకా బ్యూటిఫుల్ గా ఉంది కదండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి. మేము దీనికి ఇంకొక వర్క్ చేసాం చూడండి. ఇది ఎలా ఉందో చెప్పండి నాకు. మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. ఇలా బ్యాక్ అంతా కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్ మొత్తం ఇలా చేసామండి. మంచి కిందికి ఇలా లట్కన్స్ లాగా ఇచ్చాము చూడండి. ఎంత బాగుంది కదండి. మంచి లట్కన్ ఉంది చూడండి. ఇందులో మొత్తం కర్దానా యూజ్ చేసామండి. ఈ డిజైన్ కూడా ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి.